హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మేమైతే నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం. ఇది ఇది ఎక్కడ ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే భద్రాచలంలో ఉంటుంది. ఈ టెంపుల్ భద్రాచలంలో ఉందని మాకు తెలియదు. ఇది చాలా ఫేమస్ అంట. ఇక్కడ అమావాస్య రోజుల్లో హోమాలు జరుగుతాయి, పౌర్ణమి రోజుల్లో కూడా హోమాలు చేస్తారంట. ఇక్కడ హోమాలు ఏమేమి చేసినారంటే, ఇక్కడ వచ్చేసి హోమాలు ఏమేమి చేసినారు మాకంటే, మేము మేము కూడా హోమం చేయించుకున్నాం. మొన్న షడ్గ్రహ కూటమి ఉండే కదా, అందుకోసమని హోమం చేసిర్రు ఇక్కడ. ఇక్కడ ఏమేమి హోమాలు చేసిర్రు అంటే లక్ష లక్ష్మీ హోమం, ధన్వంతరి హోమం, నవగ్రహ హోమం, నక్షత్ర హోమాలు చేసిండ్రు ఇక్కడ. అందుకోసమని మేము చేపించుకుందామని వెళ్ళినాం. ఎందుకంటే ఏమైనా నవగ్రహ దోషాలు ఇవన్నీ పోతాయంట, అందుకోసమే వెళ్ళినాం మేము. అక్కడికి వెళ్ళడానికి భద్రాచలం కరీంనగర్ నుంచి మేము వెళ్ళినాం. డైరెక్ట్ బస్సు ఉందని చెప్తే టెన్ అవర్స్ జర్నీ ఉందండి. మేము టెన్ అవర్స్ జర్నీ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అందుకో అందుకోసమే బస్సులో వెళ్ళినాం. బ మేమైతే ఈవినింగ్ సెవెన్కి వెళ్ళినాం బస్ స్టాండ్కి. బస్ అయితే సెవెన్కి మేము వెళ్ళే వరకు అక్కడనే రెడీగా ఉంది. సెవెన్కి బయలుదేరింది బస్సు. మేము మేము దిగే వరకు మార్నింగ్ ఫోర్ అయింది. మేము భద్రాచలం బస్ స్టాప్లో దిగగానే అక్కడ ఆటోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాయంట. మేము ఆటో అతన్ని అడిగితే ఆయనే ఇక్కడ ట్వంటీ ట్వంటీ తీసుకొని మమ్మల్ని గుడి దగ్గర దించిండు. అయితే మేము అతన్ని అడిగినాం, రాముల వారి గుడి ఇప్పుడు ఓపెన్ అవుతుందా అని. మేము వెళ్ళే వరకు ఫోర్ అయింది కదా, అయితే ఇప్పుడు ఇప్పుడైతే ఓపెన్ అవుతుంది, సుప్రభాత సేవ అన్నారు. అయితే మేము రూమ్స్ అడి రూమ్స్కి రూమ్స్ దగ్గరికి వెళ్ళి అడిగినాము. అడిగితే చాలా ఎక్కువ రేట్ చెప్పిర్రు. అందుకోసమే మేము ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ అడిగినాం. అయితే అట్లా ఎక్కువ రేట్ చెప్పేవరకు మేము ఏం చేసినాం, గోదావరి నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. రాములవారి గుడి బంద్ అయిపోయింది, ఎందుకంటే అక్కడ సుప్రభ సుప్రభాత సేవ అయిపోయిందంట. గోదావరి నది వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ అక్కడ మాకు వీడియో తీయడానికి కుదరలే. ఎందుకంటే ఫోన్ బయటికి తీస్తే ఫోన్ ఇక్కడ వాటర్లో పడిపోతుందో, అక్కడ ఇసుక కూడా ఉంది, సో ఇసుకలో పడిపోతే బాగుండదు కదా, అందుకోసమే తీయలేదు. వ్యూ అయితే బాగుండే, సూపర్గా ఉండే. మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ వ్యూ చూపిస్తాను. మేము ఒక దగ్గరికి టిఫిన్ చేద్దామని వెళ్తే అక్కడ టిఫిన్ అక్కడ పందిరేసి తోరణాలు కట్టి కనిపించింది. అయితే మేము అక్కడ టిఫిన్ సెంటర్ అతన్ని అక్కడ ఏం జరుగుతుంది అని అడిగితే అది కల్పవృక్ష నరసింహ స్వామి క్షేత్రం అని చెప్పిండ్రు. సో అయితే మేము వెళ్ళినాం. మేము వెళ్ళి అయితే మేము వెళ్ళి చూస్తే చాలామంది అక్కడ పడుకొని ఉన్నారు. ఎందుకంటే దూర దూరాల నుంచి వచ్చి అక్కడ పడుకొని ఇక్కడ హోమం కోసం చేపించుకోవడానికి ఉన్నారంట వాళ్ళు. వాళ్ళని అడిగితే తెలిసింది ఇట్లా షడ్గ్రహ కూటమి ఉంది, అందుకోసమే హోమాలు చేస్తున్నారని. అందుకనే మేము కూడా డిసైడ్ అయినాం, దర్శనంకి ఎట్లాగో సుప్రభాత సేవ అయిపోయింది, ఇంకా తర్వాత ఈ పూజ చేయించుకొని హోమం చేయించుకొని వెళ్ళే వరకు మళ్ళీ రాములవారి గుడి ఓపెన్ అవుతుంది కాబట్టి చేసుకుందామని డిసైడ్ అయినాం. ఇంకా ఆ తర్వాత మేము కూడా టికెట్ తీసుకొని ఇంకా లైన్లో కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ అందరూ కూర్చున్నారు కదా చుట్టూ, అక్కడ లైన్లో అదంతా లైన్ అన్నమాట. అక్కడ చుట్టూ కూర్చున్నాం మేము కూడా. టికెట్ ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇన్ని హోమాలు ఇంట్లో చేసుకోవాలంటే లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. ఇక్కడైతే తక్కువ ప్రైస్లో మంచిగా హోమాలు కూడా మనకి చేస్తున్నారు. ఏమేం హోమాలు అంటే లక్ష్మీ హోమం, నవగ్రహ హోమం, ధన్వంతరి హోమం ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇదంతా మా అదృష్టం అనుకోవాలి. రామనవారి దర్శనానికి వెళ్తే ఇక్కడ మాకు హోమం చేయించుకునే అదృష్టం కలిగింది. మీరు ముందు చూసినట్టయితే మా డాడీకి ఆ హోమ్ హోమం చేసినందుకు ఆ దండ, ఆ మాల అనేది వేసిర్రు కదా, అది చాలా పవిత్రమైన మాల అన్నమాట. అది మనం ఇంట్లో జపం చేసుకోవడానికి యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడ మీరు వెనకాల చూసినట్టయితే బ్యాక్ సైడ్ ఇక్కడ అందరు ప్రదక్షిణాలు చేస్తున్నారు కదా, వీళ్ళకి ఏంటంటే మనకు కోరుకున్న కోరికలు తీరుతాయి అన్నట్టు ఇక్కడ ముడుపు కట్టుకొని ప్రదక్షిణాలు చేస్తే అన్న అన్నమాట. ఇంక ఇక్కడ గోపూజ కూడా చేస్తారనమాట. ఇక్కడ మనకి తొమ్ ఇక్కడ కోరికలు కోరుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే ఎటువంటి కోరిక అయినా నెరవేరుతుందంట. ఇక్కడ గో గోమాతకి ఇంకా నారసింహస్వామికి కలిపి ప్రదక్షిణాలు చేయాలి మనం అన్నమాట. హోమం అంతా అయిపోయిన తర్వాత శ్రీ కృష్ణ చైతన్య స్వామి వారు ఇలా కలశం నెత్తిలో పెట్టుకొని గుడి చుట్టూ రెండు ప్రదక్షిణాలు చేస్ చేస్తున్నారనమాట. ఈ హోమం చేయించుకున్న వాళ్ళంతా ఆయన వెనకాలే రెండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇందాక ముందు వీడియోలో పిడికలు మీకు కనిపించుంటాయి. ఆ పిడికలు, నవధాన్యాలు ఇవన్నీ ఒక తీర్థం, ఒక జెండా ఇవన్నీ కలిపి ఒక మనకి ఒక కిట్ ఇస్తారు. ఆ ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఈ పిడికలు, నవధాన్యాలు అన్నీ ఇలా హోమంలో వేయాలి. మనం హోమం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళగానే అన్నప్రసాదం పెడతారు ఇక్కడ. ప్రతి ప్రతిరోజు పెడతారంట ఇక్కడ నిత్య అన్నదానం అన్నమాట. ఇక్కడ మీకు చూసినట్టయితే ఇక్కడ అన్ని ముడుపులు కట్టి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వీళ్ళే ప్రదక్షిణాలు చేసి కట్టినవే. చాలామంది ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఇట్లా ముడుపులు కట్టి ప్రదక్షిణాలు చేసినందుకు వాళ్ళకి కోరికలు తీరి ఇట్లా గవర్నమెంట్ జాబ్ ఇవన్నీ సంతానం కూడా కలుగుతుందంట ఇక్కడ. ఫ్రెండ్స్, మీకు కూడా వీలైతే తప్పకుండా వచ్చి దర్శనం. మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ ఆ నరసింహస్వామి బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉండాలని కోరుకుంటూ thank you.